హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు రేపటి నుంచి కూడాను ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాక సంభవిస్తుంది. ఖచ్చితంగా ఆ వ్యక్తి రాకతో ఇలాగే జరుగుతుంది. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి ఆ వ్యక్తి మిమ్మల్ని బయటపడేయబోతున్నాడు. జీవితంలో పలు రకాల కీలక మార్పులు మీ యొక్క కీలక నిర్ణయాలతో జరగబోతూ ఉన్నాయి. సాక్షాత్తు భగవంతుడే మిమ్మల్ని అనుగ్రహించాడు. మీ కష్టాలు మొత్తం కూడాను తన స్వహస్తాలతో తీసి పక్కన పడవేయబోతున్నాడు. ఇది కొద్ది రోజులకు మాత్రమే కాదండి, మీ యొక్క గ్రహాల అనుకూలత 2032 వరకు కూడా ఇదే విధంగా ఉండబోతోంది. ఆ వ్యక్తి రాకతోనే మీ జీవితంలో ఇటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే వలదు. అయితే రేపటి నుంచి కూడా Thularasi వారి జాతకులకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందో, ఎటువంటి సమయం వీరికి కలిసి రాబోతూ ఉందో, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో, విజయ సాధన దిశగా మీ యొక్క అడుగులు ఏ విధంగా పడబోతున్నాయో, ఆ వ్యక్తి ఎవరో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి జాతకులకు రేపటి నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి విభిన్న పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి చిహ్నానికి అనుగుణంగా న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని వీరు చాలా వరకు కూడా ముందుకు సాగబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్నో రకాలైన కష్టాలు చవి చూశారు Thularasi వారి జాతకులు. ఆ కష్టాలు అన్ని ముగింపు దశకు చేరుకోబోతూ ఉన్నాయి. భగవంతుని అనుగ్రహం ఈ విధంగా ఉండబోతుంది Thularasi వారి జాతకుల పైన. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు ఎదుర్కొన్న గడ్డు పరిస్థితులు అన్ని కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఏది చేద్దాము అనుకున్నా కూడాను ఆ యొక్క పని ముందుకు సాగక అనేక ఇబ్బందులు పడ్డ Thularasi వారి జాతకులకు మీ యొక్క కష్టాలు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ఎన్నో రకాల సమస్యలు, ఇటువంటి సమస్యలు పగవారికి కూడా రాకూడదు అని ఎంతో బాధపడుతున్న Thularasi వారి జాతకులకు ఆ యొక్క కష్టాలు అన్ని తీర్చేసే ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాకతో ఇటువంటి అద్భుతాలు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇటువంటి ఫలితాలు మీకు కలగబోతున్నాయని జ్యోతిష పండితులే చెప్తున్నమాట. శనిగ్రహ అనుకూలత వలనే Thularasi వారి జాతకులకు ఇటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. శనిగ్రహం న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని మనకి ఫలితాలు ఇస్తాడు. ధర్మానికి ధర్మం ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే కొంత ఆలస్యం అయి ఉండవచ్చు, కానీ చెడు వెనుక మంచి తప్పకుండా ఉంటుంది. అధైర్యపడవద్దు. ఆ యొక్క వ్యక్తి ఎవరు అన్నట్లయితే గనక మీ పాత మిత్రులు, ఆ యొక్క మిత్రులు మిమ్మల్ని అపార్థం చేసుకుని లేక బిజినెస్ లో కావచ్చు, వారు మీరు భాగస్వామ్యంతో పెట్టినటువంటి బిజినెస్ ముందుకు సాగక మీ వలనే ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చాయని వారు అపోహపడి మీ జీవితం నుండి వైదొలిగి ఉండవచ్చు. కానీ వారి యొక్క తప్పు వారు తెలుసుకుంటారు. అపార్థాల దొంతరులు అన్ని వీడిపోయి ఆ యొక్క వ్యక్తి రాక జరుగుతుంది. మిత్రత్వానికి పెద్దపీట వేసే Thularasi వారి జాతకులకు మీ యొక్క పాత మిత్రుల కలయిక మీకు చాలా వరకు కూడాను మానసిక సంతృప్తిని మిగులుస్తుంది. అలాగే వారి యొక్క రాకతో మీ జీవితంలో నూతన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఆర్థిక పరంగా వీరు ఏది చేద్దామో అనుకున్నా కూడాను అన్ని రకాలుగా కలిసి రాబోతూ ఉన్నది. నూతన పెట్టుబడుల దిశగా వారు మీరు కలిసి చేసే వ్యాపారము మీకు చాలా వరకు కూడాను లాభదాయకంగా మారబోతూ ఉన్నది. నూతనంగా మీరు పెట్టే వ్యాపారము మీకు దినదినాభివృద్ధి జరుగుతుంది. ఆ యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది అంటే గనక కలలో కూడా ఊహించని ఫలితాలు కలుగుతాయి. ఇక ఉద్యోగ జీవితంలో అయితే గనక సంపూర్ణ మద్దతు మీ యొక్క సహోద్యోగుల నుంచి లభించబోతుంది. మీకు మీ సహోద్యోగులకు మధ్య ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు మొత్తం తొలగిపోతాయి. పరిస్థితులు మీకు చాలా వరకు కూడాను అనుకూలంగా మారబోతున్నాయి. Thularasi వారి జాతకులు కలలో కూడా ఊహించని ఈ మార్పు సంభవించబోతుంది. రేపటి నుంచి కూడాను మీరు వేసే ప్రతి అడుగు కూడాను మీకు సానుకూల ఫలితాలు కలగచేయబోతూ ఉన్నది. మీ జీవితంలోకి వచ్చినటువంటి మీ పాత మిత్రుడి యొక్క కలయిక మీకు చాలా వరకు కూడాను నూతన దిశగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. ఏదైనా ఒక కష్టంలో ఉన్నప్పుడు ఆ యొక్క కష్టంలో నిర్ణయాన్ని తీసుకోలేక చాలా వరకు కూడాను కన్ఫ్యూజన్ లో ఉన్న మీకు మిత్రుల యొక్క ఆలోచనలతో వారి యొక్క సూచనలు సలహాతో మీరు తీసుకునే నిర్ణయం మీకు చాలా వరకు కూడాను లాభిస్తుంది. మీ యొక్క పర్సనల్ జీవితంలో కూడా మీరు తీసుకునే నిర్ణయాలకు వారి యొక్క సలహా సూచనలు ఎంతో లాభసాటిగా పనిచేస్తాయి. ఇక కుటుంబ జీవితంలో మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యన ఉన్నటువంటి పొరపక్షాలు ఏమైతే ఉన్నాయో అవి అపార్థాలు అని మీకు తెలియచెప్పే విధంగా ఆ వ్యక్తి యొక్క రాక, ఆ వ్యక్తి యొక్క మాట మీరు వినడంతో మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి అగాధం పూర్తిగా తొలగిపోతుంది. మీ యొక్క ప్రాణమిత్రుడి రాకతోనే ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఆ యొక్క ప్రాణమిత్రుడి యొక్క సలహా సూచనలు తప్పక పాటించండి. ఎవరైనా ఏదన్నా చెబితే గనక పాటించడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే వారు మీ మంచి కోసమే చెప్తున్నారు. అలా కాదని కోపము ఆవేశాన్ని ప్రదర్శిస్తే గనక మీ ఇబ్బందులు ఇంకా కఠినతరం అయిపోతాయి. Thularasi వారి జాతకులకు ఇప్పటి ఈ పరిస్థితుల్లో కొంచెం ఆవేశం, కోపం ఎక్కువగానే వస్తుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి. మీరు తన మన భేదం చూపించండి. మీ యొక్క మిత్రుల విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, ఎవరైనా ఏదన్నా చెబితే గనక ఒక సెకండ్ ఆలోచించి ఆగి అప్పుడే నిర్ణయాలు తీసుకోండి. మీ యొక్క సొంత నిర్ణయాలకు ఇప్పుడు చాలా వరకు కూడాను ఇబ్బందులే వస్తాయి. కావున మీ యొక్క సొంత నిర్ణయాలకు రాణింపు లేని సమయం ఇది. కావున మీ మిత్రుల విషయంలో మాత్రం వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకోండి. అంతేకాకుండా కుటుంబ జీవితంలో కూడా జీవిత భాగస్వామికి తగు గుర్తింపు, గౌరవాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. వారి యొక్క మాటలు కూడా పరిగణలోకి తీసుకుని ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ యొక్క నిర్ణయాలు ఆచితూచి తీసుకోండి. అప్పుడే లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఎంతో బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. రేపటి నుంచి కూడాను మీరు అస్సలు ఊహించని విధంగా ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. అలాగే పూర్వీకుల పరంగా రావాల్సినటువంటి ఆస్తి మీకు సంక్రమించబోతూ ఉన్నది. అలాగే డబ్బును వృధా ఖర్చు చేయకుండా వచ్చిన సంపాదన వచ్చినట్లుగా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేస్తే గనక Thularasi వారి జాతకులు ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరమే అస్సలు ఉండదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, Thularasi వారి జాతకులు మీ జీవితంలోకి ఈ వ్యక్తి రాకతోనే మీ యొక్క ఇబ్బందులు మొత్తం కూడా సమసిపోబోతూ ఉన్నాయి. భగవంతుని ఆశీర్వాదమే ఆ వ్యక్తి యొక్క రాక మీ జీవితంలో. కావున చాలా వరకు కూడాను ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు సహనంతో ఉండండి. అంతా మంచే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుంచి కూడా Thularasi వారి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా మారబోతుందో. 2032 వరకు కూడా వీరి జీవితంలో ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరమే అస్సలు ఉండదు. ఇదంతా భగవంతుని ఆశీర్వాదము, దైవానుగ్రహంతో పాటుగా ప్రకృతి అనుగ్రహం కూడా మీకు కలగాలి అన్నా, మీకున్న ఇబ్బందులు, చిన్న చిన్న రకాలైనటువంటి పరిస్థితులు, చెడు పరిస్థితుల నుండి బయటపడాలన్నా ఖచ్చితంగా ఈ దేవత ఆరాధన గావించండి. ప్రతిరోజు కూడాను మీకు వీలు కుదిరినప్పుడల్లా శివాలయ సందర్శన గావించండి. పరమశివునికి రుద్రాభిషేకాన్ని అర్చక స్వాములచే చేయించండి. అలాగే విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుణ్ణి ఏదైనా నూతన పని ప్రారంభించేటప్పుడు దర్శించుకుని అప్పుడు మాత్రమే బయటకు వెళ్ళండి. విఘ్నాలు లేకుండా విజయం కలుగుతుంది. అలాగే రావి చెట్టు, వేప చెట్టు కలగలసి ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో మీరు ప్రతిరోజు కాకపోయినా శనివారం తిథి నాడు అయినా హనుమాన్ని దర్శించుకుని ఆ తర్వాత హనుమాన్ చాలీసా పఠన పారాయణం గావించి ఆ తర్వాత రావి చెట్టు, వేప చెట్టు కలగలసి ఉన్నటువంటి ఆ చెట్టు వద్దకు వెళ్లి 11 ప్రదక్షిణలు గావించి చెట్టు మొదట్లో ఆవు నేతితో లవంగ దీపం వెలిగించండి. అంటే 2 మట్టి ప్రమిదలు వేసి అందులో 4 లవంగాలు వేసి 2 ఒత్తులను ఒక ఒత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. సకల దరిద్రాలు తొలగిపోతాయి, మానసిక స్థైర్యం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.